Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ 30 Days 30 Cars జాతర అనే కాన్సెప్ట్తో మీ ముందుకి ఈరోజు 22 వెహికల్స్ ఇప్పుడు దాకా తీసుకొచ్చానండి. ఇది 23వ వెహికల్. డే 23లో భాగంగా స్విఫ్ట్ DZIRE CNG vehicle తీసుకొచ్చానండి. మార్కెట్లో సిఎన్జి తీసుకురమ్మని నన్ను ఇప్పటికీ ఒక వందల మంది అడిగి ఉంటారు. సిఎన్జి తీసుకురావడం దొరకడం చాలా కష్టమైపోయింది. కానీ మీ ముందుకి ఈరోజు ఒక కస్టమర్ వెహికల్ని అయితే సిఎన్జి వెహికల్ని తీసుకొచ్చాను. ఈ 30 Days 30 Cars జాతర అనే కాన్సెప్ట్ని మీ ముందుకి తీసుకొచ్చానంటే కేవలం మీరు ఇచ్చినటువంటి సపోర్ట్తోనే ఈ జాతర అనే కాన్సెప్ట్ని ఎంత సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you very much friends. And ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. లేదంటే ఓల్డ్ వీడియోస్ అన్నీ చూసి ఇప్పుడు మాకు చేయడం వల్ల మీకు యూజ్ ఉండదు, మాకు యూజ్ ఉండదండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి క్లారిటీగా వెహికల్ని రైట్ రౌండ్లో ఒకసారి మీరు క్లారిటీగా చూడండి. అప్డేటెడ్ పిన్ టు పిన్ మొత్తం అంతా క్లారిటీగా చూడండి. షోరూమ్ పీస్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు కంప్లీట్గా వెహికల్ చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉందండి. ఒక్క స్క్రాచ్ కూడా లేదు వెహికల్కి అయితే, చాలా బాగుందండి. 2022 మోడల్ ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేపాటికి సిఎన్జి వెహికల్ అండి ఇది. పర్ కేజీకి సిఎన్జి 28 కిలోమీటర్లు అయితే మైలేజ్ అయితే వస్తుందండి. దాదాపుగా కంపెనీ కోడింగే 28 కిలోమీటర్లు చేసింది. హైవేలో అయితే 30 కూడా వస్తుందండి, డౌట్ లేదు అందులో. సిఎన్జి ఒకసారి వాడిన వాళ్ళని కూడా అడగచ్చు, అందుకే దీనికి అంత క్రేజ్ అనమాట. మార్కెట్లో మారుతి సుజుకి ఉన్నటువంటి డిమాండ్ క్రేజియెస్ట్ కారు మరి ఏ వెహికల్కి లేదు. ఎందుకంటే మెయింటెనెన్స్ అండి, జీరో మెయింటెనెన్స్ వెహికల్ వచ్చేపాటికి. అండ్ మైలేజ్ పరంగా కూడా టాప్ మైలేజ్ అండి. ఈ 5 సీటర్ సెగ్మెంట్లో ఈ వెహికల్ ఇంత మైలేజ్ ఇవ్వడం మరి ఏ వెహికల్లోనే ఉండదు, అంత మైలేజ్ వస్తుంది. పర్ కేజీ అంటే 98 రూపాయలు పెట్టి ఒక కేజీ సిఎన్జి కొట్టించుకుంటే 28 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు మైలేజ్ అయితే కోడ్ చేస్తుంది. చాలా లో మెయింటెనెన్స్ అనమాట. ట్రావెల్ పర్పస్లో కానీ ఒక ఫ్యామిలీ పర్పస్లో కానీ ఏ పర్పస్లో అయినా యూజ్ చేసుకుంటానికి వెహికల్ అయితే the best quality, the best choice అయితే అవుతుంది. ఇక లేట్ చేయకుండా వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. 2022 మోడల్లో CNG ZXI అండి, కంప్లీట్ టాప్ అండ్. అది కూడా ఈ వెహికల్లో ఉన్నటువంటి plus point, top end vehicle కాబట్టి ఆల్ ఫీచర్స్ అన్నీ వచ్చేస్తాయి. వెహికల్ ప్రైస్ అయితే 7,20,000 కస్టమర్ అయితే కోడ్ చేస్తున్నారు. ఎక్కువ నెగోషియేషన్ అయితే లేదండి, లిటిల్ బిట్ నెగోషియేషన్స్ అయితే ఉంటాయి. మీరు మన ఆఫీస్కి అయితే వచ్చేసేయచ్చు డైరెక్ట్గా వెహికల్ చూడాలనుకుంటే. మార్కెట్లో ఎక్కడి నుంచైనా, ఏపీలో ఎక్కడి నుంచైనా సరే మీరు రావచ్చు. ఈ క్వాలిటీ వెహికల్ని మీ సొంతం అయితే చేసుకోండి. సిఎన్జి వెహికల్ అండి. సిఎన్జి మీరు చూసుకోవచ్చు, డిక్కీలో ఈ విధంగా అయితే సిఎన్జి ఉంటుంది. లగేజ్ పరంగా కొద్దిగా కంజెస్టెడ్గా ఉంటుంది. దీనికి పైన క్యారేజ్ కూడా వేసుకొని ట్రావెల్ పర్పస్లో లగేజ్ యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా అదొక ఆ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు. సిఎన్జి సిలిండర్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. 9 కేజీల సిలిండర్ అయితే ఫుల్ అయితే అవుతుంది. ఇప్పుడు మార్కెట్లో సిఎన్జి అనేది ప్రతి చోట వచ్చేసిందండి. ఇది కంపెనీ నుంచి వస్తున్నటువంటి కంపెనీ ఫిట్టింగ్ సిఎన్జి అండి. డైరెక్ట్గా కంపెనీ బయట పెట్టించింది అయితే కాదు, ఒరిజినల్గా కంపెనీ నుంచి పెట్టించింది అనమాట. వెహికల్ మీరు చూసుకోవచ్చు, అప్డేటెడ్ ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి, ఎక్కడ డౌట్ లేదు, ఒక స్క్రాచ్ కూడా లేదు. కస్టమర్ ఎప్పుడైనా చిన్న స్క్రాచ్ పడినా కస్టమర్ అయితే రీపెయింట్ అయితే చేయించుకుంటారు, అంత క్వాలిటీగా వాడతారు. వెహికల్కి అయితే అక్కడక్కడ టచ్ అప్లు కూడా అయినాయండి, డౌట్ లేదు అందులో చెప్పుకోవడంలో. ఉన్నది ఉన్నట్టు చెప్తానండి ప్రతి ఒక్కటి. వెహికల్ ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. వెహికల్ అయితే టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి బటన్ స్టార్ట్, కిక్ బటన్ స్టార్ట్తో వెహికల్ అయితే వస్తుంది. కీలెస్ ఎంట్రీ అనమాట, కీలెస్ ఎంట్రీతో వస్తుంది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. టచ్ స్క్రీన్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. 4 పవర్ విండోస్ ఉంటాయి. ఆ తర్వాత సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. ఆటో అడ్జస్టబుల్ మిర్రర్స్ అయితే ఉంటాయి. సైడ్ మిర్రర్స్ వచ్చేప్పటికి ఒక బటన్ నొక్కితే ఫోల్డబుల్ మిర్రర్స్ అనమాట. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. 90% సీట్ కవర్స్ అయితే 90కి 90 అండ్ అబోవ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎక్కడ వెహికల్ 1,25,000 కిలోమీటర్లు తిరిగింది కానీ ఎక్కడ అంత తిరిగిన వెహికల్లో అయితే అస్సలు కనబడదు. కస్టమర్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే వెహికల్ అయితే యూజ్ చేస్తారు. అండ్ టైర్స్ పరంగా మనం మాట్లాడుకోవాలనుకుంటే ఒక 30% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలాయ్ వీల్స్తో వెహికల్ అయితే వస్తుంది. మీరు చూసుకోవచ్చు, ZXI కాబట్టి 15 ఇంచ్ టైర్ అయితే వస్తుందండి. పెద్ద సైజ్ అయితే టైర్ అయితే వస్తుంది. ఒకసారి ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. మీరు టాప్ అండ్ మోడల్ కాబట్టి బటన్ కూడా మనకి లాక్ బటన్ బయట ఇస్తారన్నమాట. జస్ట్ ఈ బటన్ చేసుకుంటే డైరెక్ట్గా లాక్ అయితే అయిపోతుంది. మనము రిమోట్లో అయితే లాక్ చేయాల్సిన పని లేదు. మొత్తం కంపెనీ ఆల్ ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఒకసారి ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. బటన్ స్టార్ట్ అనమాట. ఈ బటన్ ప్రెస్ చేస్తే స్టార్ట్ అయితే అవుతుంది. చూసుకోవచ్చండి, 1,25,000 కిలోమీటర్లు తిరిగింది. అండ్ డిస్ప్లేలో ఒక్క ఇండికేషన్ కూడా ఏది లేదు. ఈ జస్ట్ ఇది డోర్ ఓపెన్ చేశాను కాబట్టి డోర్ సింబల్ అయితే ఉంది. ఎయిర్ బ్యాగ్ పెట్టుకోలేదు కాబట్టి ఎయిర్ బ్యాగ్ సింబల్ అయితే ఉంది. అంతేగాని ఒక్క సింబల్ కూడా లేదండి. CNG కూడా ఫుల్ చేసి అయితే ఉంది. 1,25,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ హిస్టరీ అండ్ కంపెనీతో వచ్చినటువంటి స్క్రీన్ ఉంటుంది. రివర్స్ కెమెరా ఉంటుంది అనమాట. ఈ విధంగా రివర్స్ కెమెరా అయితే ఉంటుంది. అండ్ మీరు చూసుకోవచ్చు, CNG buttons అయితే ఈ విధంగా ఉంటాయి. ఆటోమేటిక్గా CNG మనం మోడ్లో పెట్టుకుంటే CNGలోనే వెహికల్ అయితే రన్నింగ్ అయితే అవుతుంది. చూడండి, డాష్ బోర్డ్ కానీ మొత్తం వెహికల్ కూడా చాలా అంటే చాలా నీట్గా క్వాలిటీగా వెహికల్ అయితే ఉంది. వెహికల్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశాను. పెట్రోల్ కమ్ CNG కాబట్టి ఇంజిన్ చాలా నాయిస్ లెస్ అయితే ఉంటుంది, నాయిస్ రాదనమాట. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేశాను కాబట్టి ఎప్పట్లానే స్మోక్ ఒకసారి వస్తుందేమో చూడండి, రేస్ చేస్తాను ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్. అండ్ వెహికల్ ఏమన్నా యాక్సిడెంట్స్ ఏమన్నా అయినవా, పార్ట్స్ ఏమన్నా మారి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఈ డోర్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. వెహికల్ అయితే రబ్బింగ్ పాలిష్ కూడా పెట్టించున్నదండి. చాలా నీట్ అండ్ క్వాలిటీ వెహికల్ అనమాట. రబ్బింగ్ పాలిష్తో ఇప్పటికీ కస్టమర్ అయితే ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చాలా అంటే చాలా నీట్గా వెహికల్ నాకైతే చాలా నచ్చింది. ఈ డోర్గా కూడా మారలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు, ఈ పంచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్గా 100కి 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. పెయింట్ టచ్ అప్లు అయితే అయినాయి, అది కూడా చెప్తున్నాను. వెహికల్ అయితే ఆన్ చేసి ఉంది, ఆఫ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి మనం చూసుకుందాము క్లారిటీగా. ఏ పార్ట్ మారినా చెప్తానండి. ఈ డోర్ కూడా మారలేదు, ఎక్కడా సింగిల్ కూడా ఎక్కడ చిన్న రెస్ట్ కూడా లేదండి, చిన్న పాయింట్లో కూడా. మంచి క్వాలిటీ వెహికల్ అనమాట. ఎక్కడ పార్ట్స్ కూడా ఏ చేంజ్ కాలేదు, ప్రతిదీ మీరు చూడొచ్చు. ఒరిజినల్ పంచ్ మార్క్స్ ఉన్నాయండి, రోబోటిక్ పంచ్ మార్క్స్. ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ అదేం లేదు, బాడీ పరంగా అంతా బాగుంది. అండ్ డిక్కీ ఆల్రెడీ మీకు చూపించాను. ఇప్పుడు ఒకసారి డిక్కీ చెకింగ్ అయితే చేద్దాము, ఏమైనా పార్ట్ మారిందని. ఏది పార్ట్ ఏది మారలేదండి, ఒరిజినల్ లెడ్తో వెహికల్ అయితే ఉంది. కంప్లీట్గా ఎక్కడా కూడా రెస్ట్ అనేది ఎక్కడా లేదండి, 100% అంతా క్వాలిటీగా ఉంది. CNG cylinder అండి, 9 kg to 10 kg CNG అయితే ఫిల్ అయితే అవుతుంది. ఒకసారి CNG fill చేస్తే 200 to 250 kilometre plus అయితే మైలేజ్ అయితే వస్తుంది. పెట్రోల్ కూడా ఉంది కాబట్టి మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఫ్యూయల్ వచ్చేపాటికి 2 టైప్స్లో ఉంటాయి. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రిమార్క్ అనేది అవ్వలేదు. CNG filling అయితే ఈ విధంగా బయట నుంచి అయితే చేయించుకోవాలి. క్యాప్ అయితే ఓపెన్ చేసి, ఇలా క్యాప్ ఓపెన్ చేసి CNG అయితే ఫిల్ చేస్తారనమాట. అండ్ మీరు చూసుకోవచ్చు ZXI అండి, టాప్ ఎండ్. ఈ డోర్ కూడా ఎక్కడ రెస్ట్ అయితే లేదు, ఈ డోర్ కూడా చేంజ్ అవ్వలేదు. కంపెనీ ఒరిజినల్ సీలెంట్ అయితే అలానే ఉంది. మీరు చూసుకోవచ్చు. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి క్వాలిటీ వెహికల్ ఫ్రెండ్స్, ఇది మిస్ చేసుకోవద్దు. మార్కెట్లో CNG దొరకడం చాలా అరుదండి. ఇది నేను చెప్పడం కాదు, మీ దగ్గరలో ఎవరైనా డీలర్స్ కానీ మెకానిక్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగినా సరే మీకు చెప్తారు. అండ్ ఒకసారి బానెట్ కూడా తీసి చూపిస్తాను, ఇంజిన్ కూడా స్టార్ట్ చేస్తాను. CNG చాలా అరుదు ఫ్రెండ్స్, అసలు CNG vehicles అమ్మరు. కానీ కస్టమర్ ఏంటంటే 7 సీటర్లోకి వెళ్ళిపోదామని చెప్పి CNG Dzire అయితే మారుస్తున్నారు. అది కూడా CNGలోనే తీసుకుంటా అన్నారు. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది 2% ఆఫీస్ కమిషన్ అయితే ఉంటుందండి. దయచేసి ఒకటి గమనించండి, కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే ఆఫీస్ కమిషన్ ఇవ్వాలి. ఈ బానెట్ కూడా చేంజ్ అవ్వలేదండి, మొత్తం కంపెనీ ఒరిజినల్ లెడ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ లెడ్ ఒకటి ఈ చిన్న పార్ట్లో మిస్ అయితే అయింది. ఏమన్నా హెడ్ లైట్ కానీ ఏదన్నా చేంజ్ చేసినప్పుడు ఈ పార్ట్ ఏమన్నా రిపేర్ చేస్తుంటారు. ఇది కూడా ఆల్మోస్ట్ ఒరిజినల్గా ఉంది.
మామూలుగా అయితే పెద్ద యాక్సిడెంట్ అయితే కంప్లీట్గా ఈ పార్ట్ అయితే చేంజ్ చేస్తారు. పెద్ద మేజర్ యాక్సిడెంట్ అవ్వలేదు కాబట్టి చిన్న రిపేర్ మాత్రమే చేశారు. అంటే మేజర్ యాక్సిడెంట్ అవ్వలేదు అని అర్థం అనమాట. ఇంజిన్ ఒకసారి చూసుకోవచ్చు, ఏమైనా స్మోక్ ఏమైనా వస్తుందా అన్నది సార్ మీరు చూడండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ ఆయిల్ కూడా రీసెంట్లీ చేంజ్ చేశారండి కస్టమరు. ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసి ఒక 500 కిలోమీటర్ కూడా అవ్వదు, రీసెంట్లీ చేంజ్ చేశాను అన్నారు. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్. ఇది సిఎన్జి పికప్ కూడా బాగుంటుందండి, పికప్ ఉండదు అంటారు కానీ పికప్ విషయంలో కూడా ఎటువంటి డౌట్ లేదు. మరి స్పోర్ట్స్ కార్ పికప్ అయితే ఉండదు కానీ నార్మల్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. వెహికల్ అయితే మాత్రం చాలా క్వాలిటీ ఉందండి, చాలా నీట్గా ఉంది వెహికల్, మీరు చూసుకోవచ్చు. డ్రైవింగ్లో ఎలా ఉందో చూపిస్తాను మీకు. కస్టమర్ అయితే ఏ చిన్న రిపేర్ కూడా రాజీ పడకుండా ప్రతి ఒక్కటి చేయించుకుంటారు ఎప్పటికప్పుడు. ఏసీ కూడా చాలా చిల్లుడు ఉందండి. ఇది కంపెనీతో వచ్చినటువంటి స్క్రీన్ అనమాట. 1,25,500 కిలోమీటర్లు తిరిగింది. ఏ పార్ట్ చేంజ్ కాలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్తో ఉందండి వెహికల్. ఒకసారి మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి, క్లారిటీగా ఉంటుంది మీకు మాకు. CNG and ZXI top end అండి వెహికల్. నార్మల్ వెహికల్తో పోలిస్తే ఈ రెండు ప్లస్ పాయింట్లు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే 100% క్వాలిటీ ఈ వెహికల్లో ఉన్నటువంటి స్పెషల్స్ ఇవన్నమాట. మూడు రకాల స్పెషల్స్ అయితే వెహికల్స్కి అయితే ఉన్నాయి. అండ్ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రైట్ సైడ్లో మన ఆఫీస్ అయితే ఉంటుంది. మన ఆఫీస్లో పెట్టే వెహికల్ వీడియో తీయడానికి ప్లేస్ లేదు, ఫుల్ కార్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనము వీడియో అయితే చేయలేకపోతున్నాం, అందుకే బయటకు వస్తున్నాము.
ఫ్రెండ్స్, ఇది ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుందండి. మీకు ఎటువంటి ఫైనాన్స్ కావాలన్నా, మీరు ఎంత దూరంలో ఉన్నా సరే మీ సిబిల్ అంతా బాగుంటే ఫైనాన్స్ కూడా చేపిస్తాము. దగ్గరుండి ఫైనాన్స్ ప్రాసెస్ అంతా మేమే చూసుకుంటాము. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఈ వెహికల్ని తీసుకోవాలి అనుకుంటే లేట్ చేయకుండా పైన కనబడుతున్నటువంటి మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అయితే ఉంటాయి. వెహికల్కి గాను 2% కమిషన్ అయితే ఉంటుంది. 7,20,000 plus 2,000 commission, 2% commission అండి. అదొకటి గమనించండి ఫ్రెండ్స్. వెహికల్ రన్నింగ్ అయితే చాలా బాగుందండి, స్మూత్ రన్నింగ్ అయితే ఉంది. వెహికల్లో మైనస్లు చూపించడానికి అంత ఎక్కువగా అయితే లేవు, కానీ వెహికల్ అయితే ప్లస్ పాయింట్స్ అండి అన్ని. మైనస్ పరంగా చూపించాలంటే ఒకటే, వెహికల్కి అయితే టచ్ షాపులు చేయించారు కాబట్టి పెయింట్ అదొకటే మైనస్ అని అనుకోవాలి. కానీ జెన్యున్ పెయింట్, షోరూమ్ పెయింట్ అయితే చేయించారు. చాలా అంటే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. అసలు పెయింట్ అయ్యింది అన్నట్టు ఎవరికి తెలియదు కూడా. కార్ల గురించి బాగా అవగాహన ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. మనం ఇప్పుడు సిఎన్జిలో ఉన్నామండి. సిఎన్జి పికప్ కూడా చూసుకోవచ్చు మీరు. థర్డ్ గేర్లో 60+ అయితే అయింది. అండ్ మీరు సిఎన్జి వద్దు అనుకుంటే డైరెక్ట్గా పెట్రోల్ కూడా మార్చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అన్ని చోట్ల సిఎన్జి బంకులు అయితే ప్రతి చోట వచ్చేసినాయి. జీరో మెయింటెనెన్స్ వెహికల్ ఫ్రెండ్స్ ఇది. ZXi కాబట్టి డాష్ బోర్డ్ కూడా చాలా స్టైలిష్ లుక్లో ఉంటుంది. ఈ విధంగా వుడెన్ ఫినిషింగ్తో వస్తుంది డాష్ బోర్డ్ వచ్చేప్పటికి. అండ్ మీ ఏసీ బటన్స్ కూడా మారిపోతాయి అనమాట. విఎక్స్ఐకి నార్మల్గా వస్తాయి ఫ్రెండ్స్, ZXi కాబట్టి ఈ విధంగా బటన్స్తో అయితే వస్తాయి. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ అంటారు మామూలుగా వస్తాయి. స్టీరింగ్ మీద కూడా ఈ వుడెన్ ఫినిషింగ్ చాలా క్లాస్ లుక్లో ఉంటుంది. అండ్ బటన్ స్టార్ట్ కూడా మంచి స్టైలిష్ లుక్లో ఉంటుంది వెహికల్కి వచ్చేపాటికి. పాలిటెక్నిక్ కాలేజ్ దాకా వచ్చాము, ఇంజనీరింగ్ కాలేజ్ దాకా వచ్చాము ఫైనల్గా. ఫ్రెండ్స్, ఫ్రంట్ పోర్షన్ కూడా ఎటువంటి సౌండ్స్ అయితే ఏం లేవండి, నాయిస్ లేవు, ఏం లేవు. 7,20,000 ఫ్రెండ్స్ ఈ వెహికల్ ప్రైజు. మార్కెట్లో నార్మల్ VXi only petrol వెహికల్సే ఈ ప్రైజులు కోడ్ చేస్తున్నారు. కానీ మన దగ్గరికి వచ్చేపాటికి full quality vehicle and CNG vehicle and top end ZXi vehicle మనం ఈ ప్రైస్లోకి తీసుకొచ్చాము. కస్టమర్తో మనం మాట్లాడుకోవచ్చు ప్రతి ఒక్కటి. కస్టమర్ని అయితే డైరెక్ట్ చేస్తానండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయనతోనే మీరు మాట్లాడుకుని పేమెంట్లు ఏమన్నా సరే ఆయనకి చేయించుకోవచ్చు.
మళ్ళీ చేస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది టెస్ట్ డ్రైవ్ అయితే కంప్లీట్గా చేస్తున్నాం మనము. మన గుడివాడలో మన ఆఫీస్ అడ్రస్ ఏంటంటే ఇది నాగవరపాడు వంతెన ఫ్రెండ్స్. ఇది నాగవరపాడు వంతెన నుంచి జస్ట్ రైట్కి ఇలా తిరిగితే డైరెక్ట్గా మన ఆఫీస్ లొకేషన్ అయితే వచ్చేసింది. చాలా సింపుల్ అడ్రస్ అనమాట. గుడివాడలో నాగవరపాడు వంతెన అంటే మీకు చెప్తారు. చాలా సింపుల్ అడ్రస్ అండి. అండ్ ఫ్రెండ్స్ ఇంకొకటి గమనించండి, OLXలో చాలా స్కామ్లు ఫ్రాడ్లు అయితే జరుగుతున్నాయి. మన పేరుని కూడా యూజ్ చేసుకొని OLXలో యాడ్లు పెట్టుకొని ఫలానా అరవింద్ కార్స్ అండ్ బైక్స్ వారి యాడ్ అని చెప్పి అడ్వాన్సులు కొట్టించుకొని మోసాలు చేస్తున్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అలాంటి మోసాల బారిలో పడద్దు. ఏదన్నా pin to pin vehicle video call చూస్తేనే మీరు నమ్మండి. అండ్ మన ఆఫీసులో వెహికల్ ఉండాలి, మన ఆఫీసులో వెహికల్ ఉంటేనే అది మనకు సంబంధించిన వెహికల్, లేదంటే మనది కాదు. ఎటువంటి మాయలో పడద్దు. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఈ 30 Days 30 Cars జాతరలో డే 23లో ఈ వెహికల్ని అయితే తీసుకొచ్చాను. వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి కానీ వీడియో తీయడానికి కుదరక ఈ 1 వీక్ డిలే అయింది ఫ్రెండ్స్. కానీ 30 కార్స్కి సంబంధించిన స్టాక్ అయితే మన ఆఫీస్లో ఉంది. తీసుకొచ్చిన ప్రతి కారు సేల్ అయితే అయిపోతుంది. దేవుని ఆ యొక్క దయతో మేము పెట్టే ప్రతి ఒక్క ప్రైజు రీజనబుల్ ప్రైస్ అవడంతో ప్రతి కారు అయితే సేల్ అయితే అయిపోతుంది. కాబట్టి లేట్ చేయకుండా మనం పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ని మిస్ అవ్వకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ వెహికల్ యూజ్ చేసుకున్న వాళ్ళకి the best choice అయితే అవుతుంది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే మైలేజ్ పరంగా ఎక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు అని కోరుకుంటున్నాను. ఫైనల్గా మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఖచ్చితంగా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ని మీరు మిస్ కాకుండా చూడండి. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ వస్తుంది, లేదంటే అప్డేట్ మిస్ అయిపోతారు. ఖచ్చితంగా యూట్యూబ్లో ఫస్ట్ వీడియో పెడతాం కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మోర్ వెహికల్స్ కోసం ఖచ్చితంగా గుడివాడలో ఉన్నటువంటి Aravind Cars and Bikes దగ్గరికి అయితే మీరు వస్తారని చెప్పి ఖచ్చితంగా కోరుకుంటున్నాను. Thank you for watching friends. Bye.